తాజా అంశాన్ని చూస్తున్నాం. H.C.A.తో సన్ రైజర్స్ జట్టుకు వివాదం నడుస్తున్న వేళ SRH కు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆఫర్ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఈ సీజన్లో మిగతా మ్యాచ్లను విశాఖలో నిర్వహించాలని ప్రతిపాదించినట్లు సమాచారం. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి కూర్మరాజును అడిగి తెలుసుకుందాం. కూర్మరాజు, చెప్పండి, సన్ రైజర్స్ జట్టుకు హెచ్సీఏ చేసిన ప్రతిపాదనలేంటి?
రైజర్స్ హైదరాబాద్ ఈ జట్టుకి, అదే ఈ ఐపీఎల్ లోని ఇది ఒక ప్రధానమైన జట్టు. ఇది అంటే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలుగు వారికి ఉన్న జట్టుగా దీన్ని వివాదం నెలకొంది. అంటే ఈ కాంప్లిమెంటరీ టికెట్ల విషయంలో ఈ రెండింటి మధ్య ప్రతిష్టంభన నెలకొనుంది. దీనిపైన తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం కలుగ చేసుకుని కొంత సమస్య పరిష్కారానికి ప్రయత్నాలు క్రికెట్ అసోసియేషన్ సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుకి ఒక సన్ రైజర్స్ హైదరాబాద్ కి ఒక ప్రతిపాదన పంపించింది. ఒకవేళ మీకు అక్కడ ఏమైనా ఇబ్బంది ఉన్నట్టయితే మేము మొత్తం మీకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నాము. మిగతా మ్యాచ్లన్నీ విశాఖపట్నంలో పెట్టండి. ఇప్పటికే విశాఖపట్నంలో 2 మ్యాచ్లు అయ్యాయి. ఈ 2 మ్యాచ్లు విశాఖపట్నంలో అయ్యాయి. మిగతా మ్యాచ్లు కూడాను ఇక్కడ నిర్వహించడానికి ఇక్కడ అన్ని అనుకూలంగా ఉన్నాయి. మేము మీకు పూర్తిగా సహకరించడానికి సిద్ధం, ఎటువంటి రాయితీలు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని ఏసీఏ వారికి ప్రతిపాదించింది. అయితే సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే ఇంతవరకు ఎటువంటి సమాధానం ఇవ్వనట్టుగానేమో తెలుస్తుంది. దీనికి సంబంధించి అంటే ఇప్పుడున్న ఈ ప్రతిష్టంభన తర్వాత మరి అవకాశాలు వస్తే మరిన్ని మ్యాచ్లు విశాఖపట్నంలో నిర్వహించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామనేసేమో ఏసీఏ వాళ్ళకి ప్రతిపాదించింది.
ధన్యవాదాలు కూర్మరాజు.